తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారు కార్తీక బ్రహ్మోత్సవాల భాగంగా ఐదో రోజు సోమవారం రాత్రి శ్రీ పద్మావతి అమ్మవారు గజవాహనంపై ఊరగుతూ భక్తులను కటాక్షించారు అశ్వాలు వృషభాలు గజాల ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు కోలాట అన్నాడు మా అమ్మవారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో భక్తులకు అభిమిచ్చారు రాత్రి ఏడు గంటలకు వాహన సేవ ప్రారంభమైంది అడుగడుగున భక్తులు కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు మకుటంతో రత్నాలంకారాలతో పుష్పాలంకారంతో గజవాహనం మీద గజలక్ష్మి అయి అరుదించిన శుభోత్సవం బ్రహ్మోత్సవం ఇంకా అక్షరాలతో ముద్దుగా మూడు అక్షరాలు ముద్దు ఎందుకంటే అక్కడము ఇక్కడము కలిసింది అని కాదు నిజంగా ముసి ముసి నగవుల ముమ్ముద్దుల ముగ్గారు నడకల నగవులది శ్రీ ఆయరిష్మి మహావిష్ణు భక్ష్ణ స్థలవాసి మహాదేవ दा नमस्ते करुणा लक्ष्मी करुणार गजवाहन गजवाहनमुना गज गमना आदि निजमुगा सोग सरि हरि जगमन गरि हरि गजगमन गजगमना गजवामुन गजगमना मध्यमार्य पर्यंदा <singing flowers> మహోత్సవాలలో దివ్యమైన దర్శన భాగ్యాన్ని అనుగ్రహింపజేస్తూ ఉన్నది ప్రదాం దేవీ శుకక్షేత్ర విహారిణీ శ్రీయం వందే గజేయానే ఉత్సవే పంచమే సవరోజు రాత్రి గజవాహనాన్ని అధిరోహించి మహాలక్ష్మి అలంకారంలో అలన్మేలుమంగా తల్లి విహరిస్తూ ఉన్నది అలా చక్కగా ఆ గజపుష్పమాలల సౌందర్యం దివ్యమైనటువంటి ఆ దర్శనం సర్వైశ్వర్యప్రదాయకం సమస్త భూషణములు గొప్పదైన కాంతి చేత ప్రకాశిస్తూ చక్కటి కేశ సౌందర్యం కలిగినటువంటి కొప్పుతో విరాజిల్లుతూ ఉన్నది జాజిమాలల చేత అమ్మవారి కటాక్షము ఏ విధంగా ఉంటుంది అని చెప్పి చాలా చక్కగా ఇందులో వర్ణిస్తూ ఉన్నారు అమ్మా నీ దయావీక్షణములే కదా తల్లి పావనం చేయగలిగేటటువంటిది పవిత్రం చేయగలిగేటటువంటిది ఓ మహాలక్ష్మి శ్రీహి దారిద్ర్య దుఃఖానలక్ష్మి మోక్షలక్ష్మి గజలక్ష్మి ఈనాడు ఆమె తన స్వీయ వాహనం మీద పాలకడలిలో తాను జన్మిస్తూ తన ఓ నలమేలు మంగకున్ నెమ్మది నీవు చీకొని అనేక యుగంబులు బ్రహ్మకల్పముల్ సమ్మదమంది వర్ధిలను జన్మనులీలల వెంకటేశ్వర అని వెంకటేశ్వర శతకంలో చెప్పాడు అది శతకం ఈనాడు ఇక్కడ ఈ ప్రజా బాహుళ్యం అంతా కూడా అమ్మకు విచ్చిన కన్నుల మెచ్చిన